టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ లాల్ వజీర్ మాట్లాడుతూ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరుకి బంగారపు గని లాంటి వారని, ఆయన రాజకీయ జీవితం ఆంధ్రుల అదృష్టమని అన్నారు. గుంటూరు ప్రజల చిరకాల వాంఛైన శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణానికి కేంద్రం నుండి నిధులు సాధించి రైల్వే అధికారులు, కాంట్రాక్టర్ల మధ్య సమన్వయం సాధించి పనులు వేగవంతం అవడానికి పెమ్మసాని కృషి చేశారని అన్నారు. గుంటూరు ప్రజలకు త్రాగునీటి కొరకు కేంద్రం నుండి 375 కోట్ల రూపాయల నిధులు కేటాయించారన్నారు. గుంటూరు నగర ప్రజలకు త్రాగునీటి కొరకు కృష్ణానది నుండి మంచినీటి పైప్ లైన్, అలాగే నగరంలో 9 కోట్ల రూపాయలతో 2 పెద్ద వాటర్ ట్యాంకుల నిర్మాణం జరుగుతుందని తెలిపారు.
కొంతమంది వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఈ బ్రిడ్జి మన శంకరవాసు బ్రిడ్జిని అడ్డుకుంటా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఒక పనికిరాని వ్యక్తి అంబటి రాంబాబు అనేటువంటి తీసేసిన గొట్టం ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ గుంటూరు శని అని అంటున్నాడు. నేను వాళ్ళు చెప్తా ఉన్నా, నేను పైన చెప్పినటువంటి ఏదైనా సరే దానిలో అబద్ధం కానీ నిజం లేకపోతే నన్నైనా సరే నిలదీయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. ఎక్కడైనా అభివృద్ధి చేస్తుంటే మన వంతు ఏదైనా సహాయం చేయడానికి ప్రయత్నం చేయాలి, కానీ దాన్ని అడ్డుకునేదానికి మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం ఇవ్వము. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా అవసరమైతే మిమ్మల్ని ఎమ్మటబడి కొట్టాల్సిన పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి చేసే వాళ్ళని ఎవరైనా సరే మనం అందరం కూడా గౌరవించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. గుంటూరుకి బంగారపు గని లాంటి వాడు, నవ్యాంధ్రకు లభించిన వరం, పెమ్మసాని రాజకీయ జీవితం ఆంధ్రుల అదృష్టం. బుర్రెపాలెంలో పుట్టి గుంటూరు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా ఎదిగిన ప్రతిభా చాతుర్యం గలటువంటి, స్వల్పకాలంలోనే ఆంధ్రుల మనసు దోచినటువంటి జయించిన వ్యక్తి పెమ్మసాని గారు. అలాగే ఇవాళ గుంటూరు ప్రజల కోసం, ప్రజల యొక్క చిరకాల కోరికను శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణంలో కేంద్ర నిధులు సాధించి రైల్వే అధికారులు కాంట్రాక్టుల మధ్య సమన్వయం సాధించి పనులు వేగంగా పెంచారు. గుంటూరు పరిసర ప్రాంతాల్లో తాగునీరు కోసం అమృత్ 25 పథకాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి 375 కోట్ల రూపాయలు తీసుకురావడం జరుగుతూ ఉంది. కృష్ణానది నుంచి గుంటూరు ఈస్ట్ వెస్ట్కి మరి మంచినీరు తీసుకురావడం కోసం పైప్ లైన్ కోసం తీసుకొస్తున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి పథకం, అది ఆల్రెడీ క్యాష్ కూడా వచ్చి ఉన్నది. అలాగే వాళ్ళ గుంటూరు ఈస్ట్ వెస్ట్లో వాటర్ ట్యాంక్స్ పూర్తిగా గత 45 సంవత్సరాల నుంచి పాత ట్యాంకులు ఉండటం వల్ల వాటరు మరి ఇవంతా కూడా పాడైపోయిన పరిస్థితి. దానికోసం ఇవాళ 9 కోట్ల రూపాయలతో ఈస్ట్ వెస్ట్లో 2 పెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్స్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే గుంటూరు 24వ డివిజన్లో 4.5 కోట్లతో వాటర్ స్టోరేజ్ ట్యాంక్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ మన పెమ్మసాని గారి ఆధ్వర్యంలో 500 కోట్లతో గుంటూరులో రోడ్లు, డ్రైనేజీ, మీరు ఇప్పుడు చూడండి, ఏ ప్రాంతంకి వెళ్ళినా కూడా ఎక్కడో చోట పని జరుగుతూనే ఉంది తప్ప ఎక్కడ ఆగలేదు, పని జరుగుతూనే ఉంది. అలాగే ఆయన ఉద్దేశం ఏంటంటే గుంటూరు పట్టణం అమరావతి రాజధాని కాబట్టి గుంటూరు పట్టణం ప్రపంచ స్థాయిలో ఒక సిటీగా నిర్మించాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి, ఎందుకంటే ఆయన ఎంపీగా మరి ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మరి ప్రపంచ స్థాయిలో అదే ఉండాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే అమరావతి రైతుల త్యాగాలను గుర్తించి ఆయన చొరవ తీసుకొని ఒక కమిటీని ఏర్పాటు చేసి రైతుల కోసం నిరంతరం మరి మంచి అధికారులు తీసుకొని సర్వే చేయించి ఇక్కడ రైతుల కోసం మంచి మంచి పనులు చేస్తున్నటువంటి వ్యక్తి మన పెమ్మసాని గారు. ఇవాళ ఈ పెమ్మసాని గారు చేసేటువంటి వర్క్లో ఏవైతే ఉన్నాయో వీటన్నిటి ద్వారా మరి ఎక్కువగా ఈ ఈస్ట్ వెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులకే ఎక్కువ బెనిఫిట్ పొందుతారు. ఎందుకంటే ప్రతి పనిలో కూడా ఏ పనైనా తీసుకోండి, వెల్డింగ్ కానివ్వండి, ఇంకో పని కానివ్వండి, ఏ పని అయినా సరే బిల్డింగ్ కట్టడంలో కానివ్వండి, మరి చేసే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మైనార్టీలే ఎక్కువగా పనిచేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి పెమ్మసాని గారి ద్వారా ఇవాళ మైనార్టీస్ ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అలాగే మైనార్టీస్ కోసం ఆయన ఇవాళ మంచి మంచి కార్యక్రమాలు చేయటం వల్ల గుంటూరులో ఉన్నటువంటి ఈస్ట్ వెస్ట్లో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా ఆయనకి అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నారు.